ప్రకాశం జిల్లా ఎస్పీ ఈరోజు పలు పోలీస్ స్టేషన్లను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. నిర్వహించిన అనంతరం పోలీసులు పూర్తి స్థాయిలో పనిచేసి ప్రజల మెప్పు పొందాలని చెప్పారు. పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని రికార్డులు పరిశీలించారు. లా అండ్ ఆర్డర్, నేర నివారణ వ్యూహాలకు పదును పెట్టాలని చెప్పారు. స్టేషన్లో పెండింగ్ కేసులు లేకుండా పోలీసులు కృషి చేయాలని చెప్పారు. మహిళలు, పిల్లలపై జరిగే అకృత్యాలు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. సైబర్ మోసాలకు, మాదక ద్రవ్యాల పట్ల, హెల్మెట్లపై ప్రజలకు అవగాహన కల్పించడానికి పోలీసులు అన్ని విధాల కృషి చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట D S P Srinivasarao, rural C I Srikanth మరియు ఆయా స్టేషన్ల సిబ్బంది ఉన్నారు.